అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు మీ పితృదేవతల నుండి ఎలాంటి సందేశాలు వస్తున్నాయో చూద్దాం. Queen of Swords, King of Swords, Judgement, King of Pentacles, Five of Cups, Page of Swords, Nine of Cups, the Hierophant. మీ పూర్వీకులు మీకు అందిస్తున్న సందేశాలు ఏంటంటే, మీరు ప్రస్తుతం జీవితంలో కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉందని మీ పితృదేవతలు సూచిస్తున్నారు. భావే భావోద్వేగాలకు లోను కాకుండా నిజాయితీగా మరియు లాజిక్గా ఆలోచించమని వారు చెప్తున్నారు. మీ మాటలో స్పష్టత ఉండాలి. మీ జీవితంలో ఒక ముఖ్యమైన మార్పు రాబోతుంది. ఇది మీ గత కర్మల ఫలితంగా వస్తున్న ఒక పిలుపు. పితృదేవతలు మిమ్మల్ని పాత అలవాట్లను వదిలేసి కొత్త జీవితాన్ని ప్రారంభించ ప్రారంభించమని ఆశీర్వదిస్తున్నారు. ఇది పునర్జన్మ వంటి సమయం. ఆర్థిక విషయాలలో మీకు పితృదేవతలు పూర్తి రక్షణ ఉంది. మీరు చేస్తున్న కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. సంపదను కాపాడుకోవటం మరియు బాధ్యతాయుతంగా ఉండటం గురించి వారు మీకు గుర్తు చేస్తున్నారు. దుఃఖాన్ని వదిలేయండి. మీరు గతంలో జరిగిన కొన్ని నష్టాల గురించి లేదా బాధల గురించి ఇంకా ఆలోచిస్తున్నట్లు అనిపిస్తుంది. పోయిన దాని గురించి బాధపడటం ఆపి మీ ముందున్న అవకాశాలను చూడండి అని మీ పూర్వీకులు మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు. మీ మనసులో ఉన్న ఒక బలమైన కోరిక నెరవేరుతుందని, త్వరలోనే మీకు సంతృప్తి మరియు ఆనందం లభిస్తాయని వారు హామీ ఇస్తున్నారు. మీ కులదైవాన్ని లేదా మీ కుటుంబ సాంప్రదాయాలను గౌరవించండి. పెద్దల సలహాలు తీసుకోవడం వల్ల మీకు మేలు జరుగుతుంది. మంచి మార్గంలో నడవమని మీ పితృదేవతలు కోరుతున్నారు. మీ పితృదేవతలు మీకు అండగా ఉన్నారు. వారు మిమ్మల్ని మరింత క్రమశిక్షణతో ఉండమని, గతాన్ని వదిలిపెట్టి భవిష్యత్తుపై దృష్టి పెట్టమని చెబుతున్నారు. వీలైతే పితృదేవతల పేరుతో ఏదైనా పేదవారికి అన్నదానం చేయండి లేదా పక్షులకు నీరు, ధాన్యము ఉంచండి. ఇది వారి ఆశీస్సులను మరింత పెంచుతుంది. ఓకే అండి, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.